కోడి గుడ్లతో ఎన్నో రకాలు చేసుకుని తింటాం ఇప్పటి నుండి గిట్ల ట్రై ఎవరు అదే మన బాయిల్డ్ ఎగ్ ఫ్రై టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంటుంది సింపుల్ వేలే చెప్తా చలో ఇక ఒక ఐదు గుడ్లు తీసుకొని ఉప్పు వేసుకొని పదిహేను నిమిషాలు మంచి ఉడకబెట్టుకోని తర్వాత పొట్టు తీసేదిస్తా పొట్టు అని గుడ్లు అనుకుని గుండు వాళ్ళు కొడతా అంటున్నా తాడ్ ఆ సాల్ సాల్ ఆడుకుంది మా మన సైడ్కి తీసి నీకు నచ్చినట్టుగా ముక్కలు కట్ చేసుకోండి ఇక చొడుగు నైతే ఇట్లా కట్ చేసుకున్నా చాలా ఇప్పుడు ఒక ప్యాన్ లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి అది కొంచెం వేడి కాగానే మూడు ఇల్ల కిమ కొట్టేసుకోండి డబ్బులు కదా మళ్ళా గొడవైంది వీడియో చేస్తా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కీమా కొట్టిన కరివేపాకు మూడు నుండి నాలుగు గ్రీన్ చిల్లీ వన్ టీ స్పూన్ జిందే గాలికి పేసి వేసుకుని పచ్చివాసన పోయేదాకా కలుపుకోండి తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు చిల్లీ పౌడర్ మాత్రం ఇన్స్టాల్మెంట్ లో వేసుకోవాలి అంటే ఇప్పుడు కొంచెం వేసుకోవాలి ఇంకొంచెం తర్వాత వేసుకోవాలి కట్ చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకుని మంచి కలుపుకోండి ఏమన్నా వీడియో కరాబ్ చేస్తావా నువ్వు చెప్పేది ఎట్లుందంటే బౌలర్ బ్యాటర్ మద్దాల మధ్య ఎంపిక నెత్తి ఉంది సరే కానీ మళ్ళీ హాఫ్ టీ స్పూన్ చిల్లీ పౌడర్ వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ రుచికి సరిపడా సాల్ట్ ఇది కసూరి మేతి కొంతమంది మార్వడి మేతి అని కూడా అంటారు దానితో పాటు కొంచెం కొత్తిమీర వేసుకున్న ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మనం బాయిల్ డెక్ ఫ్రై రెడీ